బయటికేమో 5 DAలు, లోపలేమో 1. జేఏసీలోని కొందరు నేతల తీరుపై ఉద్యోగ వర్గాల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బయట గాండ్రింపులకు దిగుతూ సర్కారు పెద్దల దగ్గర మాత్రం నక్క వినయం ప్రదర్శిస్తున్నారు అనే చర్చ ఉద్యోగుల్లో జరుగుతున్నది. బయటకి 5 DAలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూనే ప్రభుత్వ పెద్దల ముందు మాత్రం 1-2 DAలు ఇచ్చిన చాలు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారనే చర్చ నడుస్తున్నది. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ అత్యంత కీలక అంశం. పీఆర్సీ ఇవ్వకపోవడంతో ఉద్యోగులకు తీరని నష్టం జరుగుతున్నది. ఇంతవరకు పీఆర్సీ కమిటీ నుంచి నివేదికను సర్కారు తెప్పించుకోలేదు. ముందు ఆర్థికేతర డిమాండ్లు పరిష్కరించండి అని కొందరు నేతలు ప్రభుత్వ వర్గాల్లో చెప్పినట్లు ప్రచారం జరుగుతున్నది. దీంతో ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చే డిమాండ్లను పక్కన పెట్టినట్టేనా అనే సందేహం ఉద్యోగుల్లో వ్యక్తమవుతున్నది. ఇదే నిజమైతే పెన్షనర్లకు తీరని అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తమవుతున్నది. డిమాండ్లు పరిష్కారం కాకపోవడంతో కింది స్థాయి ఉద్యోగుల నుంచి తీవ్రమైన ఒత్తిడి వస్తున్నది. అమీతుమీ తేల్చుకోవాల్సిన తరుణంలో ఇలా ఉద్యమాన్ని వాయిదా వేయడంతో జేఏసీ నాయకత్వంపై నమ్మకం సడలుతున్నది అని జేఏసీ కో చైర్మన్ ఒకరు అభిప్రాయపడ్డారు. ఆర్థిక డిమాండ్లను పక్కన పెట్టి ముందు ఆర్థికేతర డిమాండ్లను పరిష్కరించండి అంటూ బహిరంగ ప్రకటన చేశారు. పత్రికా ప్రకటన కూడా ఇచ్చారు. ఆర్థికేతర డిమాండ్ల పరిష్కారానికే అయితే జేఏసీ ఎందుకు, నాయకత్వం ఎందుకు అని ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు.